సిద్దిపేట ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలందరూ చాలా అప్రమత్తంగా ఉండి బీసీలో చీలిక తెచ్చే కుట్రలు చేసే వారి పట్ల అప్రమత్తంగా ఉండి ఎమ్మెల్సీ అభ్యర్థి సర్దార్ రవీందర్ సింగ్ ను గెలిపించాలని బీసీ సమాజాన్ని కోరుతున్నామని బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ అన్నారు. Jagityal జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీసీ కుల సంఘాల ఐక్యవేదిక నాయకులు గుట్ట మహేష్, పొన్నం అనిల్ గౌడ్, పూసాల రణధీర్, రారోజుల శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు గుంజపడుగు హరిప్రసాద్. నేను బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు మనందరికీ కూడా తెలిసిందే, గ్రాడ్యుయేట్స్ ఎన్నికలకు సందర్భంగా ప్రచారం జరుగుతూ ఉంది. ఒక నాలుగైదు రోజులలో ప్రచారం కూడా ముగుస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలన్నీ కూడా తిరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు ఈ Jagityal నియోజకవర్గానికి రావడం, మరి ఇక్కడ ఉండేటువంటి బీసీ కుల సంఘాల నాయకులను, మేధావులను మనందరినీ కూడా కలిసి మరి జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా మరి కరీంనగర్ మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ గారు, మాజీ సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్, వారు కూడా ఈ ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు.
Sir cable ఎందుకు మైక్
మరి వారు బీసీ సమాజానికి చెందినటువంటి రవీందర్ సింగ్ గారు కనుక మరి వారిని మద్దతు తెలియజేయాలని చెప్పి వారికి మద్దతు తెలియజేయాలని చెప్పి ఆలోచనతో మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి Jagityal నియోజకవర్గంలో ఉండే బీసీ కుల సంఘాల నాయకులను, పట్టాభద్రులందరినీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మరి కరీంనగర్లో మేయర్గా అవకాశం వస్తే ఒక రూపాయికే అంత్యక్రియలు కార్యక్రమాన్ని తీసుకొచ్చి కరీంనగర్ జిల్లా పేరును భారతదేశంలోనే నిలబెట్టినటువంటి సర్దార్ రవీందర్ సింగ్ గారు మేయర్గా ఉన్న సమయంలో, అదేవిధంగా కరీంనగర్ నగరాన్ని స్మార్ట్ సిటీ జాబితాలో చేర్చి ఈరోజు కరీంనగర్లో బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తిగా, సివిల్ సప్లై కార్పొరేషన్లో అవకాశం వస్తే అక్కడ కూడా అనేక రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఆ శాఖలో కూడా చేపట్టినటువంటి వ్యక్తిగా, మరి అదేవిధంగా ప్రభుత్వ స్కూళ్ళను కూడా కరీంనగర్ పట్టణంలో నలభై గవర్నమెంట్ పాఠశాలలు ఉంటే ఆ పాఠశాలల అభివృద్ధికి ప్రత్యేక కార్యక్రమాలు తన మేయర్గా ఉన్న సమయంలో చేసినటువంటి వ్యక్తిగా, పట్టాభద్రుల సమస్యలన్నీ కూడా వారికి అవగాహన ఉండి ఒక న్యాయవాదిగా ఈరోజు మన ముందుకు వస్తూ ఉన్నాడు కనుక Jagityal నియోజకవర్గంలో ఉండే పట్టాభద్రులందరూ కూడా దయచేసి మీరు సర్దార్ రవీందర్ సింగ్ గారికి ఓటు వేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
తీసుకొచ్చాను సార్, తీసుకెళ్ళి. Okay sir.
మరి అదేవిధంగా వారికి పోటీ వారి తలపడుతున్నటువంటి వ్యక్తులు కూడా మీరు ఒకసారి ఆలోచన చేయాలి. రెండు జాతీయ పార్టీలు, ఆ జాతీయ పార్టీల అభ్యర్థులు కూడా ఇలా వందల వేల కోట్లు ఉన్నటువంటి వాళ్ళు. అదేవిధంగా ఈరోజు వారు బీసీ కనుక బీసీ అభ్యర్థి కూడా ఈరోజు మన ముందున్నాడు, నేను బీసీ అభ్యర్థిని చెప్పుకుంటా ఉన్నాడు ప్రసన్న హరికృష్ణ. ఈరోజు ప్రసన్న హరికృష్ణ తన పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితంలో ఎన్నడూ కూడా బీసీ సమస్యల మీద కానీ, బీసీలకు ఉండేటువంటి ఇబ్బందుల మీద కానీ, బీసీ విద్యార్థుల సమస్యల మీద కానీ, బీసీలకు సంబంధించినటువంటి అనేక అంశాలుంటే వాటి మీద ఏనాడు కూడా మాట్లాడనటువంటి వ్యక్తి ప్రసన్న హరికృష్ణ. ఈరోజు ఎన్నికలు వచ్చి పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో నేను బీసీని, బీసీలందరూ నాకు మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. సోదరులందరూ కూడా గమనించండి, తాను పంతొమ్మిది సంవత్సరాలు ఉద్యోగ కాలంలో ఎన్నడూ కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నటువంటి ఈ ప్రసన్న హరికృష్ణ కేవలం కేవలం ఆయన సంపాదన ఒకటే లక్ష్యంగా ఈరోజు పనిచేసినటువంటి సందర్భం మనం చూసినాం. తాను ఎక్కడ పనిచేసినా ఎక్కడ పనిచేసినా మరి ఆయన దృష్టి అంతా కూడా బుక్స్ రాయాలి, ఆ బుక్స్ రాసి ఆ బుక్స్ను మార్కెట్లోకి పంపితే దాని ద్వారా వేల కోట్లు వందల కోట్లు వచ్చేటువంటి పరిస్థితిని ఆయన చూసుకున్నాడు తప్ప, మరి ఆయన గవర్నమెంట్ కళాశాలలో పనిచేసే సందర్భంలో మరి అక్కడ ఉండేటువంటి గవర్నమెంట్ కళాశాలలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలే చదువుతారు. మరి అటువంటి పిల్లలకు ఎన్నడూ కూడా శ్రద్ధగా వాళ్ళు విద్యా బుద్ధులు నేర్పినటువంటి సందర్భం లేదు. మరి అనేక సమావేశాలలో పత్రికా మీటింగ్లలో చెప్తా ఉన్నాడు, ఈరోజు బడుగు బలహీన వర్గాలకు నేను అది చేసినా ఇది చేసినా నా నా కింద చదువుకున్నటువంటి పిల్లలే దాదాపు ముప్పై వేల మంది అలా వివిధ శాఖల్లో పనిచేస్తున్నారని చెప్పి, ప్రైవేట్గా నువ్వు చెప్పినటువంటి నువ్వు ఇచ్చినటువంటి కోచింగ్ల ద్వారా కానీ నువ్వు తీసినటువంటి బుక్స్ ద్వారా కానీ చదువుకున్న వాళ్ళే తప్ప, కానీ ఎక్కడ కూడా నువ్వు చదివి చెప్పినటువంటి కళాశాలలో మరి చదువుకొని పైకొచ్చినటువంటి ఒక పది మంది విద్యార్థుల పేర్లు చెప్పు ప్రసన్న హరికృష్ణ అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు నువ్వు పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో నువ్వు ఈరోజు ఒక జాతీయ పార్టీతో కుమ్మక్కై, భారతీయ జనతా పార్టీతో కుమ్మక్కై మొన్ననే కరీంనగర్లో ఒక సమావేశంలో బీసీ సంఘం నాయ నాయకులను పిలుచుకొని వాళ్ళు బీసీ సంఘం సమావేశంలో నువ్వు ఉన్నటువంటి సమావేశంలో ఒక సమావేశంలో వారు ఏం చెప్పినారు, ఒక ఓటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి వేయండి, టీచర్ అభ్యర్థికి భారతీయ జనతా పార్టీకి అభ్యర్థికి వేయండి, మరి అదేవిధంగా గ్రాడ్యుయేట్ వచ్చే వరకు ప్రసన్న హరికృష్ణకి వేయండి అని చెప్పి. అంటే అక్కడనే తెలిసిపోతుంది నువ్వు భారతీయ జనతా పార్టీ అభ్యర్థితో భారతీయ జనతా పార్టీతో నువ్వు కుమ్మక్కై ఈరోజు ఎన్నికల బరిలో దిగి మరి ఈరోజు ప్రజల్ని బీసీల్ని అయోమయానికి గురి చేసేటువంటి ప్రయత్నం ప్రసన్న హరికృష్ణ చేస్తా ఉన్నాడు. అందుకే మేము అన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం, బీసీ సోదరులందరూ కూడా ఈ విషయాన్ని చెప్దామని వచ్చినాం. ఈరోజు బీసీ సోదరులారా, ముఖ్యంగా పట్టభద్రులారా, మీరు ఈ విషయాలను గ్రహించండి. ఈరోజు ప్రసన్న హరికృష్ణ కేవలం ఈరోజు ఆయన ఆయన స్వార్థం కోసం ఎమ్మెల్సీగా గెలిస్తే ఇంకా నాలుగు బుక్కులు ఎక్కువ రాయొచ్చనే ఆలోచనతో, ఇంకా నాలుగు రూపాయలు ఎక్కువ సంపాదించుకున్నటువంటి ఆలోచనతో ఈరోజు ప్రసన్న హరికృష్ణ వస్తూ ఉన్నాడు. ఆయన పట్ల అప్రమత్తంగా ఉండండి అని తెలియజేస్తా ఉన్నాం. అదే రవీందర్ సింగ్ గారు, మీరు ఆయన మేయర్గా ఉన్న సమయంలో మీరు మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పేపర్లను అక్కడ చూస్తూ ఉంటారు. ఆయన తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు కూడా మనందరూ కూడా తెలుసు. ఈరోజు కరీంనగర్ నగరంలో రూపాయికి అంత్యక్రియలు, ఇలా రూపాయికి నల్లా, ఈరోజు ప్రజలందరూ కూడా వారు చేసినటువంటి కార్యక్రమాలను స్మరించుకుంటా ఉన్నారు, ఇప్పటికీ యాద్ చేసుకుంటా ఉన్నారు. ఈ రోజు కూడా కరీంనగర్ కార్పొరేషన్లో రూపాయి అంత్యక్రియలు కొనసాగుతూ ఉన్నాయి. మరి అటువంటి సందర్భంలో రేపొద్దున ఆయన చిరకాల కోరిక ఎమ్మెల్సీ అడుగు శాసనమండలిలో అడుగు పెట్టాలి, ప్రజా సమస్యలు శాసనమండలిలో వినిపించాలనేటువంటి కోరిక వారికి ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో మీరు సర్దార్ రవీందర్ సింగ్ గారికి Jagityal నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ బీసీ వాదాన్ని అడ్డం పెట్టుకొని ఓ మేధావినను, లేకుంటే నేను పుస్తకాలు తీసినానో, లేకుంటే నాకు ఇంకా వేరే రకమైనటువంటి మద్దతు ఉందని చెప్పి ఇలా ప్రసన్న హరికృష్ణ ఒక బీసీ వాదాన్ని బీసీ ముసుగులో మీ ముందుకు వస్తున్నాడు. ప్రజలారా మీరందరూ కూడా గ్రహించి ఈ ప్రసన్న హరికృష్ణను బుద్ధి చెప్పవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.